లంక గగ్గి పెట్టినవా సీతనగా పాడినవా? అరే కొండ వంటి కుంభకర్ణుడు ఒరిగి మరి పోయినాడా? నీ తమ్ముడు విభీషణుడు
విభీషణుడు రాముల మరి చేరినాడా?
సీతేకా మాత అని అంటివి ఓ అంజన్న, రాముడుగా దేవుడని మొక్కుతివో అంజన్న,
దేవుడని అంజనేయ
వీరాంజనేయ రారా ఆంజనేయ రారా రామ రామ అన్న పుణ్యమే. రామ రామ అని ఎవరన్న అనంగా ఈ పాపం చెవులతో విన్న పుణ్యమే అన్నారు.
పుణ్యమే అన్నారు.
రామనామమే లడ్డు తింటే తీపి, నమ్మితే దేవుడు, నమ్మపోతే ఈ భూమి మీద అన్ని రౌతులే.
అవును.
ఇవాళ ఈ పండగ ఎవరిది?
మరి మిడతల వారి నెల
మేడుదల వారి ఇళ్ళల్లో తిన్నది పీర, తాగింది పీర, 10 కోసి పండుగ చేసింది బిర్యానీ. మరి లక్ష్మి పేరు వీణ ఈ రామరామన్న ఒక్క సంకీర్తన. ఎన్నిసార్లు మనం రామ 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 అని అంటామో అన్ని మెట్లు ఎక్కి ఆ జీవనం పరమ పతికి చేరి భగవంతుడు నీలవైపోతాడట. ఎవరి ఆత్మ అయినా నా భూములు, నా జాగలు, నా పిల్లలు, నా ఇరు ఈ చెట్లు గుట్టలు పట్టుకొని ఆత్మ తిరగకుండా ఆ భగవంతుని సందడికి చేరుకోవాలని కోరుకుంటాం. మరి వాళ్ళ కథ ఇప్పించే వాళ్ళు ఎవరెవరు?
మరి బిడ్డలు అల్లుళ్ళు, మనవడు మనవరాలు.
మరి బిడ్డలు అల్లుళ్ళు, మనవలు మనవరాళ్ళు.
మరి బిడ్డ నూకల తిరుమలవ్వ,
మరి బిడ్డ తిరుమలవ, మరి అల్లుడు ఐలు కుమరయ్య, మరి బిడ్డ గిరివేణి స్వప్న, అల్లుడు రాజేందరు,
అల్లుడు ఐలు కొమరయ్య, బిడ్డ గిరవేని స్వప్నవ్వ, అల్లుడు రాజేందర్, బిడ్డ నేతుల సుమలత,
మరి బిడ్డ నేతల సుమలత, అల్లుడు కుమారి,
అల్లుడు కుమార్, బిడ్డ వెల్పుల నాగరాణి,
మరి బిడ్డ ఏల్పుల నాగరాణి, అల్లుడు సాగరు,
మరి అల్లుడు సాగర్, మనవరాలు నక్క ప్రణీత,
కుక్కలు లేవా వాళ్ళకి,
నక్క ప్రణీత,
నక్క ప్రణీత మనరాలు,
మరి మనవడు వినోద్ మనవరాలు, మరి మనవడు వినోద్ కుమార్.
మనోడు వినోద్ కుమార్. ఇంతమంది ఉండేప్పటికీ మేడుగుల వారి ఇళ్ళ లక్ష్మి పేరు ఇంతేసి మందిల ఏ మూలకున్నావమ్మా నీ మాట దొరకదవ్వా. ఇంతది బొమ్మని కింద నీ ఇల్లు చీకటయిందా, నీ ఇల్లు చీకటయిందా?
ఈ లోకం నడిచింది, ఏ లోకం వెళ్ళిపోయింది సక్కాని లచ్చవా.
పోయిందా
కాడేమో తండ్రి అయితేనే కట్టేదే చుట్టాలా, నీ కట్టేదే చుట్టాలా.
చుట్టాలా చుట్టాలా
ఓ బిడ్డ తిరుమలవా, నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
పోతా ఉన్నా
మళ్ళా పండుగ నాడు అవ్వ వస్తాదని నాతో చూడ బిడ్డో.
కాదని
నేనున్న నాడు 2 రోజుల కత్త నా పిల్లలు తోలుకపోయంటే నీ పిల్లలు తీసుకొచ్చి నా కుండల గల్లది పెట్టి 4 రోజులు సంబర పెట్టి నీ ఇంటికి నీ పిల్లలు నిన్ను సాగదోలి. ఇక అవసేత పువ్వా నీకు బాగి మీరి నీ భ్రమ
ఇది రాయా
అల్లుడా మైలు కోరు, నేను పోతా ఉన్నా, నువ్వు ఉన్న కాడికి కొడక. నేనున్న నాడే నీ పండు కొడిసిందా గీయాలను ఉంటే మా అత్త కొడుకులు లేదని పెద్ద కొడుకు నీకు కుండబట్టి నేను ముందు నడుతున్నాయేమో. నరుడు నమ్మలేదో, నన్ను దేవుడోరు లేదో, నచ్చేత నీ బిడ్డను పుట్టి ఉంచి నేను అవతల పెడతానన్నాడా.
ఏదో
ఓ బిడ్డ సపనవా, నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
పోతా ఉన్నా పోతా ఉన్నా
నీ ఇంటికి వస్తానంటే తొవ్వ దొరకపాయే, నాకు దారి దొరకపాయే.
కాలేదు
మా అవ్వ లేదు, మా అయ్య మగబాయి గాడాని నా ఇల్లు వరతరా బిడ్డ, నాతో మర్చిపోతారా. మీకన్నా చుట్టాలు మీ అయ్యకెవారానే, మీ అయ్యకెవారానే.
ఎవరానే
గుల్లెడు వేములు బండెడు బొక్కల్ల గాని నా బిడ్డలు పాలల్ల ఇళ్ళ పొన్న పోవద్దు, పక్క పొన్నుళ్ళ ఇంటి నాదుకుగా ఉండద్దని ఆయన బట్టలు తెచ్చి ఆయన సొమ్ములు ఏవించి బిడ్డలను నా కుండల గల్ల పెట్టి మిమ్మల్ని పుర్రగాది పురుగులు చూసుకున్నది.
ఉన్నది
ఎవడాలకు పోతా నేను ఎదురు చూడకు బిడ్డో, నువ్వు ఎదురు చూడబోకు.
చూడకుంది
ఇక తిరుపతికి పోలేదు, మళ్ళా తిరిగి రాదు మీ తల్లి లక్ష్మి.
రాజేందర్
అల్లుడా రాజేందరు నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
రాజేందారు ఉన్నా పోతా ఉన్నా
నీ మామ ఉంటాడు కొడుక ఎన్నడన్న దువాళ్ళం చేసి కావులే నా పెద్దల్లుడు వేరు చిన్నల్లుడు ఉన్నాడని ఈ ఇంటికి వచ్చిన నాడు ఎందుకు వచ్చిన వాని మీ మామను గద్దరిస్తే కళ్ళల్ల నీళ్ళు కళ్ళల్ల తిరుగుతాయి. నా అల్లుడికి ఇట్లానే నా ఇంటికి వచ్చి నా ఫోటో చూసుకొని ఎక్కడ పోతివే లక్ష్మి, నీ తొగ నాకు దొరకపాయన, నన్ను ఏడిళ్ళ అప్పగతిని చేసి వెళ్ళిపోతివా.
అని
మగోని కడుపులు ఎంత సోదు నాడుదాను వారి ఒర్రడు కుమిలి కుమిలి పోతాడు. నాలుడికి ఇట్లన్నాడు, నాలుడికి ఇట్లన్నాడు.
నడాని
ఉన్నన్ని రోజులు మీ నయ్యలేక చూడు, మీ నయ్యలేక చూడు.
బిడ్డ సుమలత
ఓ బిడ్డ సుమలత నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
పోతా ఉన్నా పోతా ఉన్నా
నా ఇద్దరు బిడ్డలు ఉంటాను, నన్ను దాచుకొని వెళ్ళడల్లా కావులే మా చెల్లున్నదని నీ ఇంటికి వచ్చిన నాడు నువ్వు మందరి చెప్పితే నా బిడ్డల మనసు బాధపడుతుంది. ఒక్క తల్లి పిల్లలు ఓ రడ్డము లేకుండా బతుకుతుంది. అల్లుడా కోమారి వెళ్ళిపోతా ఉన్నా, నేను
పోతా ఉన్నా పోతా ఉన్నా
మీరెన్నాడు రాకున్నా నేను చచ్చిన్నాడు అయ్యా మీరందరు చచ్చిపోతారా, నన్ను భుజాన మోతారా, మీ చేతులారా అవతల వేసిపోతారా ఆత్మగల్ల మాత అని.
రోయ్యాని సారా
తనత బలగమూల పేరు మాసి పాలే నా పండు కొడతావటే.
తినాయన నాగరాణి
ఓ బిడ్డ నాగరాని నేను పోతా
నాగారాణి ఉన్నా పోతా ఉన్నా
చుట్టాలా చూసి నేను చెట్లల్లో ఇల్లు కడితే, నేను చెట్లల్లో ఇల్లు కడితే
కడితివా
మాట కందనన్నదా పిలుపుకు దొరకనన్నదా. అవగట వండి కనుకనేమి ఆ ముద్దు చేయము నేను అగ్గి దేవుని పాలు.
పాలు అల్లుడు సాగర్
అల్లుడా సాగరన్నా నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
సాగర్ పోతా ఉన్నా పోతా ఉన్నా
నేనున్న దారి మీ మీద దౌడాలు తెలివైన వాళ్ళు తెలియదు. అత్త అత్తారు నా ఇంటికి వస్తే కడుక్కొని బిడ్డలని కాళ్ళకు నిల్లిచ్చి కడపలో పుట్టిన కొడుకులో తల కడిగి మీకు అన్నం పెడితే నా చేత అన్నం మీకు పాకు
తినాలా.
నేను బాట తీరినాదా.
ఎన్నడూ రాకుండా నేను చచ్చినాడు అయ్యా, మీరందరూ వచ్చిపోతారా?
అయ్యా మీరు
పాటరాని అల్లుళ్ళ నా పాట పాడవంటీనా, నా పదవి నేరిపోతీనా?
నైనా నేను మనవరాలు ప్రణీత
మనవరాల ప్రణీత నేను వెళ్ళిపోతున్నా, మరి నేను వెళ్ళిపోతున్నా.
ప్రణీత నేను
ఇక ఇంట దీపం మలిపింది, ఇల్లు సీడు చేసిందా మీ అమ్మ లచ్చవ్వా? ఎవడు శివుడు చెట్టు పెడితే ఎవడు కోసుకపోయే, నన్ను ఎవడు కోసుకపోయే?
మనవడు వినోద్ కుమార్.
మనవడా వినోద్ కుమారుని వెళ్ళిపోతాను కొడుకా, మీ తాత ఉంటాడు పైలం ఎన్నడన్ను ఒక్కనాడొచ్చి నెలకు 2 నెలలకు నాడొచ్చి తాత మంచిగున్నావా పాన బాగున్నావా అంటే పెట్టకున్నా పెట్టినంత రెండు కొడుకులు లేని వాళ్ళమయ్యా, మేము ఆడపిల్లల కన్నోళ్ళం, మా ఇల్లు మరవకుండ్రి, మా దారి మరవకుండ్రి. అరే శివ శివ శివుడు నా తోటల్లా పూలు పోయావాయే సక్కారి లచ్చవా, పూలెన్నో కోసినది పూయ కందవాయే సర్కార చేరినాదా. మరి బిడ్డలు అల్లుళ్ళు మనోల మనోరాలు తన బలగం ఉండేపటికి రామరామన్న ఇదొక్క సంకీర్తన.
సంకీర్తన.
మంచివారికి పునర్జన్మ, కోరుకున్న వారి గర్భాన బిడ్డ ఈ బొమ్మినికి మళ్ళా రాని. రామ.